క్షణితి చేపలు మేము మాదని బాగా ఉంటాయి మాత్రం మేము మార్చుకోవాల్సింది కూడా చెప్పండి స్పెసిఫిక్ గా దాని గురించి చేస్తున్నాం అవుతుంది ఈ ఒక్క అంశాలు చెప్తున్నా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మకరం వారికి మకరం పట్టు అంటే కాలేజ్ అధికంగా రాశి అయితే ఈ కరాసిదా ఎందుకంటే క్షసాల్ దాచి చూస్తం కదా లగ్నక్షసాల్ చూస్తుంది ఒకవేళ లగ్నక్షసం చూసి చూస్తున్నాను కనే లగ్నం చూసి ఉండొచ్చు ఉత్తరాషాడ ఫంక్షన్ వారికి గౌరవించినట్లు ఐతే తండుగా టెన్షన్ లైఫ్ లో స్పెండింగ్ చూస్తారు కదా కొద్దిగా దేనిలో ఉత్తరాషాడ ఫంక్షన్ జరుగుతది ఒక ఫ్రెండ్ గాని దానికి కష్టවර ఆస్ట్రేజ్ బస్సా అనేది చేపిస్తుంది అలాగే దీని ముందు కౌంటర్ జో టర్న్ దిస్ ఇన్ ది ప్రాజెక్ట్ చేసుకోవాలి. అక్కడ మనం మ్యాగజైన్, మిని బాల్డ్ వెల్ బిల్డర్ కౌంటర్స్. అలాగే ఉత్తరాశా లోపల ఫర్నిచర్స్ వానికి కొంచెం టీ అదనంగా స్టైల్ అడిగేలా బాల్ స్టైల్ పాయింట్స్ వస్తుంటాయి. దానికి మోస్వేర్ రిక్వజన్ టూ అపోస్ఫియర్ మరి జరిస్టా నక్ష సాధానికి చూస్తుంటాయి మనక వీ లైఫ్ లో కనబడత సమాకల కొంచెం లక్షణాలు పెరిగిపోతూ ఉంటాయి అయితే ఇక్కడ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సీక్రెట్ సైన్స్ కాబట్టి దేవరికి చెప్పకుండా డబ్బుకి తెలియని మకాంతారు బిజినెసెస్ చేస్తుంటారు డబ్బుకి చక్క ఒక్కసారి రోజులు చేయాలి ఒకవేళ నష్టం వస్తే మళ్ళీ అందరూ తెలుసుకుంటే నేను ఏం బిజినెస్ చేసా నష్టమేమో అంటారేమో అని దీనికి

ശനി കഷ്ടപ്പെട്ട് വ്യാജപ്പെട്ടു അതായത് അമ്മയായിട്ട് മൂന്ന് നിമിഷത്തിന് പരിഗണി സന്ദേഹം പ്രത്യേകിക്കൂടെ ചീത കോണ ഉണ്ട് ആ ചീപത കോണമാണ് അഷ്ടപ്പെട്ടുണ്ട് അത് ഉദാഹരണ നിമിഷം അക്കോട്ട് అంటే దేషానికైతే కుజుడు అవుతాడు శుభానికైతే ముగ్గురు అవుతాడు బుధనానికైతే అయితే ఆ యొక్క శను కర్తీ సు సింహాలకైతే మరణ బుడు కన్యానికి కన్యకైతే కుజుడుకైతే శుక్కుడు అవుతాడు వృక్షకానికి బుధుడు కన్యకి మనకి దాస్కి అయితే చర్మడు మకరాలకైతే నది కుమ్మానికి బుధుడు ఆ యొక్క మిందానికి శుక్కుడు అవుతాడు

അത് വിഷയം

అది ఆయొచ్చు అవి వేస్తాయి తప్పి దాని గురించి వ్యవసాయం గుర్తు పెట్టుకోండి ఇది చాలా వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండో స్థానాన్ని గురించి అంత రావు వ్యసనానికి జరుగుతుంది కాబట్టి అష్టమంగా ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి వ్యవస్థ ఆ గ్రహాలకు సంబంధించిన సంబంధించిన ఇది చూడాలి అయితే ఇక్కడ అర్థం చూసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి ఆ అంతర్ముఖంగా ఉంటుంది అంటే నల్లికా అంతర్ముఖంగా ఉండేటువంటి వాళ్ళు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతంలో రెండు నుంచి తొమ్మిది గ్రహాలు చిన్నేళ్ళంత కొందా రెడ్ వాలక కౌన్ట్రాక్షన్ తీరన మనం ఏ సి కౌన్ట్రాక్షన్ కొలికల మోల బఫర్ చక్రం తీన స్ప్రెడ్ కొన్న స్కోర్పియా సైన్ లోకి దారాలు కుదరాసి అవుదు మన క్షే కేటక ఈక్వాలెంట్ ఫ్లేట్ రవి కటాలసిస్ కొండి దట్ క్లియర్ చేయండి మైగ్రేట్ కొలాటి దత్తల్యం కో డైన్టెం చేయండి అలాగే అంత కోషన్ ఎంట్రడికల్ రావి చేసం ఒకటి చేటపుడు చేసేపడక అన్ని స్కోర్పియర్ సైన్ లోకి అవ్యం కుందండి అయితే ఇక్కడ సీక్రెట్ ఎప్పుడు పెట్టే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఎవరైతే ఉంటాయో ఆ యొక్క అంశాన్ని మనకు అర్థమవుతారు సీక్రెట్ ఉన్నప్పుడు అంటే ఏమిటి వాళ్ళ నుంచి వాళ్ళు వాళ్ళు చెప్పడం ఇంకొంచే వాళ్ళు ఎగులుగా నిగులు ఆయన చెప్తూ ఉంటారు మరి అంతా ఎవరు చేయాలి అంటే అలాగే అటల్ కలెటర్ అంటే సబ్జెక్ట్స్ లో అస్ట్రమలో ఉండే సీక్రెట్ స్టైల్ కదా అది మనం అర్థం అంటే సీక్రెట్ స్థాయి అంటే ఎప్పుడూ ఏదో సీక్రెట్ కోణ ఉంటుందనే మాట్లాడే కాకుండా వాళ్ళు రీసెర్చ్ అద్భుతంగా ఉంటుంది అనేటువంటి అర్థం చేసుకోవాలి